Hello viewers, welcome to V channel. ఈరోజు మనం చిలకడ దుంపతో ఒక రుచికరమైన స్నాక్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీన్ని పిల్లలు అలాగే పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, అలాగే తొందరగా కూడా చేసేయచ్చు. ఎలా చేయాలో చూసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బొగాన్లో సాల్ట్ వాటర్ వేసి అందులోనే ఇక్కడ నేను పావు కిలో వరకు తీసుకున్నాను చిలకడ దుంపలని. చిలకడ దుంపలని కడిగి ఈ సాల్ట్ వాటర్లో వేసి మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా స్పూన్ పెట్టి చూస్తే లోపలికి వెళ్ళిందంటే మెత్తగా ఉడికినట్టే. ఇవి మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళను పారేసి చల్లారిన తర్వాత పొట్టు తీయాలి. తర్వాత వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకొని మ్యాష్ చేసుకోవాలి, లేదంటే గ్రేట్ చేసుకున్నా సరిపోతుంది. మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులో సగం కప్పు కార్న్ఫ్లోరు, ఒకవేళ కార్న్ఫ్లోర్ లేదు అనుకుంటే పావు కప్పు బియ్యం పిండి, పావు కప్పు రవ్వ వేసి కలుపుకోవాలి. 2 టీ స్పూన్ నువ్వులు, సన్నగా తరిగిన కరివేపాకు వేసి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోనే చిల్లీ ఫ్లేక్స్, లేదు అనుకుంటే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకోండి, లేదు అనుకుంటే ఎండుమిర్చిని మిక్సీ పట్టి వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు. చిలకడ దుంపలు ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని ఇంకొద్దిగా సాల్ట్ వేసి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా మంచిగా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ పెట్టుకొని, లేదంటే చేతికి మొత్తం కొద్దిగా పిండి పిండిగా అంటుతుంది. అందుకే ఆయిల్ పెట్టుకొని మనకి నచ్చిన షేప్లో చేసుకోవాలి ఈ స్వీట్ పొటాటో టిక్కీలని. సిలిండ్రికల్ లేదా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని మరీ లావుగా మరీ సన్నగా కాకుండా ఒక మీడియం సైజులో చేయాలి. అన్ని టిక్కీలు ఒకే షేప్లో రావాలంటే పిండిని రోల్ చేసి చాక్తో కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని కొద్దిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా అన్నీ ఒకే షేప్లో వస్తాయి. ఇలా చేయడం వల్ల తొందరగా కూడా అవుతుంది టిక్కీలని చేయడం. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయిలో 2 to 3 table spoon oil వేసి ప్యాన్లో పట్టినన్ని ఫ్రై చేసుకోవాలి.
మంటని లో ఫ్లేమ్ లేదా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయొద్దు. ఒకవేళ లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే టిక్కీలు మొత్తం ఆయిల్ని అబ్జర్వ్ చేసుకొని ఫుల్ ఆయిల్ ఉన్నట్టు అనిపిస్తాయి. అదే హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే పై పైన మాత్రమే ఫ్రై అయ్యి లోపల ఫ్రై అవ్వవు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక సైడు ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడు టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ why కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలి.
ఒకవేళ డీప్ ఫ్రై చేయాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ని పల్చగా కలుపుకొని అలాగే బ్రెడ్ని మొత్తం మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. కార్న్ఫ్లోర్లో ముంచి బ్రెడ్ పౌడర్పై అద్ది డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఇలా తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చు.
చూసారా, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన చిలకడ దుంప స్నాక్ రెసిపీ రెడీ. ఇవి పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. డైట్ చేసే వాళ్ళు వీటికి కొద్దిగా దూరంగా ఉంటే బెటర్, ఎందుకంటే లైట్గా ఆయిల్ అనేది ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.